చూసుకోండి అండి, మీది కదా, చూసుకోండి కొద్దిగా. వచ్చిందంటే ఎట్లా మరి? వాళ్ళ మీద నమ్మకం పెట్టుకోకు బాబు అంటే నీకు అర్థం కాదు. ఇట్లే ఉంటుంది రాఘవేంద్ర, నీకు పని చెప్తే ఏ పని చక్కగా చేయరు.
ఫార్టీ థౌసండ్
కొంచెం మళ్ళీ పెట్టండి సార్ ఛార్జింగ్. పెట్టుకో పెట్టుకోండి. ఈ గారు సార్, ఈ గారు రండి. Thank you.
కొంచెం ఇక్కడికి వచ్చేయండి అందరు.
అందరికీ నమస్కారం. బడికి రప్పించడము, అదేవిధంగా మనకు బాల కార్మికులు లేకుండా చూడడం అనే ఉద్దేశంతో మనకి ఈ యొక్క ఫోర్టీన్ డేస్ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అదేవిధంగా మనకు అమ్మ ఆదర్శ కమిటీ ద్వారా మనకు స్కూల్స్ కూడా మన మౌలిక సదుపాయాలు కల్పించుకుంటూ స్కూల్స్ అన్నింటిని కూడా మనం బలోపేతం చేసుకుంటున్నాం. దీంట్లో మహిళా సంఘాల పాత్ర కూడా మరవలేంది. అదేవిధంగా పిల్లలకు సంబంధించి స్కూల్స్ బట్టలు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన అన్ని ఎక్విప్మెంట్స్, ఫ్రీ బట్టలు, అదేవిధంగా బుక్స్, అదేవిధంగా టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ కూడా మనం సరఫరా చేస్తున్నాము. సో ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా దయచేసి ముఖ్యంగా మహిళలు ప్రతిరోజు ఎక్కడైతే మనకు బడి పిల్లలు అందరినీ కూడా బడికి రప్పించి మన యొక్క ప్రభుత్వ పాఠశాలలందరినీ కూడా బలోపేతం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ ఈ యొక్క ఉద్దేశం ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి ముందుకు నడిపించవలసిందిగా.
ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్న వసతుల గురించి తెలియజేస్తూ ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలు చేర్పించడానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలని గౌరవ కలెక్టర్ గారు నిన్న మనకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ మనం ఈరోజు మొదటి రోజైన మనకు ఈరోజు సమావేశం నిర్వహించుకోవడము, అట్లాగే ర్యాలీలు తీసుకోవడం ఈరోజు ప్రత్యేకత. దీంట్లో మేడం గారు ఈరోజు మన వివిధ పాఠశాలలో కూడా ర్యాలీస్ మార్నింగ్ టేకప్ చేశారు మేడం, ఫొటోస్ కూడా షేర్ చేస్తున్నారు. అట్లాగే మీటింగ్ కండక్ట్ చేసుకొని ఒకటి బడిబాట ప్రతిజ్ఞ కూడా వాళ్ళు చేశారు మేడం. ఇది ఈరోజు కార్యక్రమము. అట్లాగే షెడ్యూల్ ప్రకారము వాళ్ళు వివిధ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి వాళ్ళు సంసిద్ధులుగా ఉన్నారు మేడం. సో దీంట్లో మనము ప్రభుత్వ పక్షాన మనకి ప్రతి సంవత్సరం ఇచ్చినట్టుగానే ఈ సంవత్సరం కూడా ఉచిత పాఠ్యపుస్తకాలు, ఆరు నుండి పదవ తరగతి విద్యార్థులకు నోట్బుక్స్, సరిపోయిన నోట్బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే రెండు జతల యూనిఫామ్స్ కూడా స్టిచ్చింగ్ అవుతున్నాయి. వాటిని కూడా మనకి పాఠశాల ఆరంభం రోజున ప్రతి విద్యార్థికి ఇచ్చే మీకు అందరికీ తెలుసు, మన ఊరి మన బడిలో పాఠశాలల్లో డిజిటల్ క్లాసెస్ అంటే ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్ అని చాలా కాస్ట్లీ ఎక్విప్మెంట్ అండి. అది ఒక్కొక్కటి ప్యానల్ అది మూడు లక్షల రూపాయలు ఉంటుంది. అంత ఖర్చు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం మనకు విద్యార్థులు అంటే ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు మంచి విద్య అందించాలనే ఉద్దేశంతో ఆ ప్యానెల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనకు దీంట్లోనే ఈ కార్యక్రమంలో బిల్డింగ్ కలరింగ్ జరుగుతుంది. అట్లాగే డ్యూయల్ డెస్క్ వస్తాయి. తర్వాత గ్రీన్ బోర్డ్స్ అని మామూలుగా ఇంతకుముందు గోడకు మనము బోర్డు లాగా వాడేది, దాన్ని గ్రీన్ బోర్డ్స్ అని లేటెస్ట్ టెక్నాలజీ డస్ట్ రాకుండా అక్షర కమిటీల ద్వారా పాఠశాలలో వివిధ రిపేర్ వర్క్స్ అనేది వాళ్ళ ద్వారా చేయించడం జరుగుతుంది. దానికి నలభై నలభై నాలుగు కోట్ల రూపాయలు అనుమతి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు అందరూ చూస్తూ ఉన్నారు, పనులు కూడా యుద్ధ ప్రాతిపదికన నిర్వహించడం జరుగుతుంది. దాన్ని మనం పాఠశాలలో ఆరంభానికి అంటే పన్నెండో తారీఖు అంటే ముందే అన్ని పనులు పూర్తి చేసుకొని విద్యార్థులకు మనము ఆ రోజున పన్నెండవ తారీఖు నాడు ఒక పండుగ వాతావరణంలో అందరినీ పాఠశాలకు ఆహ్వానించి వాళ్ళు ఒక అతిథులాగా మనం స్వీకరించి, తల్లిదండ్రులు కానివ్వండి మిగతా వాళ్ళని ఒక అతిథుల్లాగా భావించి వాళ్ళను మనము పండుగ వాతావరణంలో ఆహ్వానించుకోవాలనేది మన యొక్క ప్రణాళిక. అంటే దేవాలయాలు ఇవి మన అందరికీ సంబంధించినవి. దయచేసి వీటి పురోగతికి మనం అందరం పాటుపడ కలకల్లాడుతాయి. కాబట్టి దయచేసి పాఠశాల ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలను చేర్పించండి. మంచి ట్రైన్ టీచర్స్ ఉన్నారు, సఫిషియంట్ టీచర్స్ ఉన్నారు. ఒకవేళ ఏదైనా ఒక సబ్జెక్ట్ టీచర్ కొరత ఉంటే గౌరవ కలెక్టర్ గారు ఇమీడియట్గా మాకు ఏర్పాటు చేయడానికి కూడా ఆదేశ ఆదేశాలు ఇస్తున్నారు. కాబట్టి మంచి qualified teachers, well qualified teachers ఉన్నారు, అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. మనము ఓకే వేరే విధంగా మన ప్రైవేట్ సెక్టర్లో కూడా పాఠశాలలు ఉన్నప్పటికీ అవి నేను వాటిని విమర్శించడం కాదు, కానీ మీరు క్వాలిటీ పరంగా కంపేర్ చేసుకొని మన దగ్గరకు వచ్చే పిల్లలకి ఎలాంటి విద్య అంద అందిస్తున్నాం అనేది చూడండి. అట్లాగే గత సంవత్సరం పరీక్ష ఫలితాలు కూడా మనకు తొంభై ఆరు శాతం వచ్చినాయి, ఇక్కడ ఇక్కడ వంద శాతం ఫలితాలు వచ్చినాయి. సో కాబట్టి మన పాఠశాలలో ఉపాధ్యాయులందరూ వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు. అట్లాగే పరీక్షలు కూడా మనకు కలెక్టర్ గారి ఆదేశంతో పకడ్బందీగా నిర్వహించడం అని జరిగింది. అంటే I mean పిల్లలకు కూడా ఎలాంటి మాల్ ప్రాక్టీస్ అవకాశం లేకుండా సిస్టమేటిక్గా పరీక్షలు నిర్వహించమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి ఆదేశాల ప్రకారం కూడా పరీక్షలు పకడ్బందీగా నిర్వహించాము. లేకపోతే మనకు ఇంకా రిజల్ట్ ఎక్కువ వచ్చేది. Ninety five ninety six percent అనేది ఉపాధ్యాయులు, అక్కడ ఉన్న ప్రధాన ఉపాధ్యాయులు, విద్యార్థులు ఇవ్వడం జరిగింది. దానికి మన గౌరవ కలెక్టర్ గారు కూడా ఎప్పుడు కూడా రివ్యూ మీటింగ్స్ తీసుకుంటూ విద్యార్థులు పరీక్ష ఫలితాలు మనకు అంటే స్పెషల్ క్లాసులు మీరు వింటారు. మన పదవ తరగతి పిల్లలకి ఆగస్టు సెప్టెంబర్ నుండే ప్రత్యేక తరగతులు తీసుకొని డిసెంబర్ వరకు సిలబస్ పూర్తి చేయడం, జనవరి నుండి వాళ్ళకి మళ్ళీ స్టడీ అవర్స్ కండక్ట్ చేయడము, వాళ్ళకి ఫ్రీ ఫైనల్స్ రెండు సార్లు పెట్టడము, స్లిప్ టెస్ట్లు పెట్టడము, డైలీ టెస్ట్ కూడా మేము చెప్పడం. అంటే వాళ్ళకు రెండు పూటల స్టడీ అవర్ కండక్ట్ చేసుకుంటూ సాయంత్రం చదివిపించి ప్రొద్దున చదివిన దాంట్లో పరీక్ష పెట్టాలని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఎందుకంటే పిల్లలు ఎవరు ఏం చదువుతున్నారో తెలవాలంటే పేపర్ మీద ఏం రాస్తుందో చూడాలి. అందుకని ఉదయం పూట పరీక్ష పెట్టి వాటిని దిద్ది ఎక్కడ తప్పులు చేస్తున్నారు ఇంత సిస్టమేటిక్గా ముందడు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దీనికి మన విద్య పట్ల మన గౌరవ కలెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్నారు. కాబట్టి I request all of you, ఈ గ్రామ ప్రజలందరినీ, అట్లాగే స్పెషల్ ఆఫీసర్ గారు ఉన్నారు, ఎంపీడీఓ గారే ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ అని తెలిసింది, మేడం గారిని, ఎంఆర్ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సో మన ఎన్రోల్మెంట్ పెంచుదాము, దానికి తదనుగుణంగా మనకు అవసరమైన వసతులు కల్పించడానికి మన కలెక్టర్ గారు సర్వవేళ అన్ని వేళలా మనకు అందుబాటులో ఉండి మన సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎన్రోల్మెంట్ పెంచడానికి ప్రయత్నం చేయాలి. ప్రాథమిక పాఠశాల అట్లాగే అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు. మీ దగ్గర ప్రీ ప్రైమరీ టీచర్స్ వాళ్ళకు ఫైవ్ ప్లస్ ఏజ్ అయిన వాళ్ళు తప్పనిసరిగా మన ప్రభుత్వ పాఠశాలలో ప్రైమరీ స్కూల్లో అడ్మిషన్ తీసుకునేటట్టుగా, అట్లాగే ప్రైమరీ హెడ్ మాస్టర్ ఇక్కడ ఉన్నారు, మీ ఐదవ తరగతి పూర్తయిన విద్యార్థులు మళ్ళీ హై స్కూల్ ఆరవ తరగతిలో అడ్మిట్ అయ్యేటట్టుగా, ట్రాన్సిషన్ కరెక్ట్గా జరిగేటట్టుగా జాగ్రత్త తీసుకోవాలి. వాళ్ళను మళ్ళీ చేర్పించే బాధ్యత కూడా తీసుకోవాలి. తల్లిదండ్రులు కూడా కొంత అశ్రద్ధ ఉన్నా కానీ ఉపాధ్యాయులు శ్రద్ధ కనబరిచి వాళ్ళను పాఠశాలలో చేరేటట్టుగా, చదువు కొనసాగించేటట్టుగా చూడాల్సిన బాధ్యత ఉంది. పదవ తరగతి వరకు ప్రతి విద్యార్థి తన చదువును పూర్తి చేస్తే తన కాళ్ళ మీద
పరిమితం అవుతుందని చెప్పడం జరిగింది. సో అందరూ కూడా ఇక్కడ ఈసారి ఏంటంటే మన telangana రాష్ట్ర ప్రభుత్వం గౌరవ జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో మహిళా సంఘాలతోటే మహిళలతోటే ముఖ్యంగా స్కూల్ను బలోపేతం చేయడానికి అమ్మ ఆదర్శ కమిటీలు ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా వీటిని రిపేర్ చేసుకోవడం కాకుండా పిల్లలు రెగ్యులర్గా వస్తున్నా రావట్లేదా, ఆ స్కూల్స్ విద్యార్థులు అదేవిధంగా టీచర్స్ పైన కూడా మానిటర్ చేసుకుంటూ శానిటేషన్ అన్ని కూడా మంచి సౌకర్యం కల్పించేసి ఆ పిల్లలను మంచిగా తీర్చిదిద్దడానికి తయారు చేస్తారని కోరుకుంటూ ఈ యొక్క మన డిఆర్డో గారు కూడా మనకు మహిళా సంఘ సమాఖ్య నుండి ఆ స్టిచ్చింగ్ ఏర్పాటు చేస్తున్నారు. సార్ను కూడా ఈ
తెలుసు, ప్రతి సంవత్సరము మనము చేస్తున్నాము. ఈసారి మనకు ప్రభుత్వము మహిళా సంఘాలకి ప్రాధాన్యతనిస్తూ, అంటే ఈ పాఠశాల కమిటీలలో మనకు మహిళల ద్వారా కమిటీని ఏర్పాటు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను ఏర్పాటు చేయడం, మరి వారి ద్వారా మనకు స్కూల్కు సంబంధించినటువంటి రిపేర్ వర్క్స్ కానీ ఏదైనా వర్క్స్ నీడ్స్ ఏదైనా అవసరాలు ఉంటే వాటిని చేపట్టడం, అదేవిధంగా మహిళా సంఘాల ద్వారానే మన స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకి డ్రెస్సులు కుట్టించడం అన్నీ కూడా ప్రభుత్వం ప్రత్యేకంగా మహిళల పేరు మహిళల మీద నమ్మకంతో ఈ కార్యక్రమాన్ని ఒప్పచెప్పడం జరిగింది. కాబట్టి మన గ్రామంలో అంటే సర్వే చేసి మహిళలందరూ దాంట్లో పార్టిసిపేట్ చేసి మన గ్రామంలో ఉన్నటువంటి పిల్లలు, అంటే ఇంతవరకు బడికి అసలు వెళ్ళనటువంటి పిల్లలు ఎంతమంది ఉన్నారు, లేదంటే వెళ్తూ వెళ్తూ మధ్యలో మానేసే పిల్లలు ఎంతమంది ఉన్నారు అనేది చూసి వారందరూ కూడా మన ప్రభుత్వ బడి మన గ్రామంలో ఉండేటువంటి హై స్కూల్ ఉంది, చిన్న బడి ఉంది, పెద్ద బడి ఉంది. సో ఇక్కడే ఆ పిల్లలందరూ కూడా ఇక్కడ చదువుకునేలాగా చేస్తే మనకు డబ్బుల పరంగా కూడా, ఎందుకంటే ఈరోజు చదువుకి చాలా ఎక్కువ బయట పంపించి చదువుల మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నాం. అట్లా కాకుండా ఇక్కడ మన గ్రామంలోనే బాగా చదువుకున్నటువంటి టీచర్లు ఉన్నారు, అందరు కూడా ఉన్నారు కాబట్టి నాణ్యమైనటువంటి విద్య ఇక్కడ దొరుకుతుంది. కాబట్టి మీరు అందరు ఇక్కడే చదివిపించేస్తే మనకు ఆదాయం డబ్బులకు డబ్బులు మిగులుతుంది, మంచి నాణ్యమైనటువంటి విద్య దొరుకుతుంది, మనమే దగ్గరుండి చూసుకునేలాగా ఉంటుంది. సో ఆ రకంగా మీరు మనకు ప్రభుత్వం ఒప్పజెప్పినటువంటి పనులు సకాలంలో పూర్తి చేయడం, మనకు ఒప్పజెప్పినటువంటి డ్రెస్సులు కుట్టి మన గ్రామంలోనే ఇచ్చేలాగా చేసుకోవడం, ఇదన్నీ కూడా సకాలంలో చేస్తారని, ప్రభుత్వం మీ మీద ఉంచినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా చేస్తారని. మనకి ఈ కార్యక్రమం పంతొమ్మిదో తారీఖు వరకు ఉంది. ఆ కార్యక్రమంలో డే వారీగా షెడ్యూల్ ఉంది. మన వివోలు కానీ, వివోఎల్ కానీ, అంగన్వాడీ టీచర్లు కానీ, ఆశా వర్కర్లు కానీ అందరూ కూడా మన గ్రామంలో ఉండేటువంటి ప్రతి ఒక్క పిల్లలు, చదువుకునే వయసున్న పిల్లలందరూ కూడా బడిలో ఉండేలాగా చూడాల్సిన బాధ్యత అంతా కూడా మన మీద ఉంది. సో ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. మన ప్రత్యేకంగా కలెక్టర్ మేడం గారు ఈ పాఠశాలలు అన్ని వర్కులు కూడా పూర్తి స్థాయిలో చేయాలని కూడా డబ్బులు మంజూరు చేశారు కాబట్టి మీరు దగ్గరుండి మనం చేయించుకోవాల్సిన.
ముఖ్యంగా మనం చూసుకుంటే మహిళలకి పెద్దపీట వేయాలని ఉద్దేశంతోనే ప్రతి ఇంపార్టెంట్ పని మహిళలకి అప్పగించడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇది మొదలైంది అమ్మ ఆదర్శ పాఠశాలలతో. మన అందరికీ తెలుసు అమ్మఒడి ఫస్ట్ స్కూల్ అని మనం అంటాం, తెలుగులో కూడా చెప్తాం సామెతగా. సో ఒక చైల్డ్, ఒక బాబు అయినా పాప అయినా ఫస్ట్ నేర్చుకో నేర్చుకునేది స్టార్ట్ చేసేది అమ్మఒడి నుంచి, అవునా కదా? మనం తెలిసి తెలియకుండా కూడా మనం చాలా చిన్నప్పటి నుంచి అన్నీ నేర్పిస్తూ ఉంటాం. ముఖ్యంగా ఆ అమ్మలకి ఈ పెద్ద బాధ్యత, అమ్మకి ఆ పెద్ద బాధ్యత ఎందుకు ఇవ్వడం జరిగిందంటే ఇది ఏదో రిపేర్ వర్క్స్ అనేది కాదు. మహిళలకి ఈ బాధ్యత ఇస్తే తప్పనిసరిగా ప్రతి అంశంలో వాళ్ళు శ్రద్ధగా శ్రద్ధ వహిస్తూ కంప్లీట్ అయ్యే చే కంప్లీట్ పని కంప్లీట్ అయ్యేదాకా వదిలిపెట్టారు. అది మహిళా సంఘాల శక్తి అనేది గవర్నమెంట్ భావించింది. అందుకోసమే మీ అందరికీ కూడా ఇంత పెద్ద బాధ్యత అనేది ఇవ్వడం జరిగింది. సో ముందు కూడా చాలా వరకు పనులు జరిగినాయి, మనకి తెలియంది కాదు. కానీ మహిళా సంఘాల పైన ఉండే నమ్మకంతో ఈ పని అనేది మహిళలకి ఇవ్వడం జరిగింది. సో దీనిలో not only అంటే ఈ కన్స్ట్రక్షన్ వర్క్స్ కానివ్వండి, మనం మీ అందరికీ తెలుసు ప్రతి స్కూల్స్ ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, ముఖ్యంగా ఎలక్ట్రిఫికేషన్ వర్క్స్ కానివ్వండి, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, మేజర్ మైనర్ రిపేర్స్, టాయిలెట్స్, ముఖ్యంగా టాయిలెట్స్ మనందరికీ తెలుసు ఆడపిల్లలు చాలామంది స్కూల్స్కి వచ్చిన తర్వాత కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అనేది భావించి ప్రతి స్కూల్స్లో టాయిలెట్ రిపేర్స్ లేని పక్షాన కొత్త టాయిలెట్స్ కన్స్ట్రక్షన్ చేయమని ఒక మొత్తం సాచురేషన్ మోడ్లో అది కూడా ప్రతి స్కూల్లో కూడా ఇది టేకప్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ వర్క్స్ అన్నీ కూడా గుర్తించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా మనం చూసుకుంటే జిల్లాలో already five ninety one schools, అంటే ముందు four ninety five schools plus ninety six schools ఎక్కడైతే మన ఊరు మన బడి కూడా మనం టేకప్ చేసాం, దానిలో మిగిలిపోయిన పనులు కూడా మనం ఈ ఈ స్కీమ్లోనే టేకప్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు వరకు almost forty forty three point four five crores rupees దీనికి మనం సమకూర్చడం జరిగింది. ఎక్కడెక్కడైతే పనులు జరుగుతున్నాయి అవి పేమెంట్స్ కూడా చేయడం జరుగుతుంది. మా ఒక్కటే ఒక విజ్ఞప్తి ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేయడం మన బాధ్యతగా మనం ఈ పనులన్నీ చేస్తున్నాం. ఎందుకంటే ఒక మంచి వాతావరణం మంచి స్కూల్లో ఉంటే పిల్లలు కూడా చేరే అవకాశాలు ఉంటాయి. ఒక మంచి ఫెసిలిటేట్ ఫెసిలిటేషన్ ఉండే స్కూల్స్లో తప్పనిసరిగా రిటెన్షన్ పర్సంటేజ్ కానివ్వండి, అటెండెన్స్ పర్సంటేజ్ చాలా వరకు బాగుంటుంది అనేది చాలా రీసెర్చ్ చూపించింది. సో దాన్ని ఉద్దేశంగానే మన ఈ వర్క్స్ అన్ని కూడా టేకప్ చేయడం జరుగుతుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలకి ఏవైతే బాధ్యత ఇవ్వడం జరిగింది, దయచేసి మీరు రోజు విజిట్ చేస్తూ, ఎందుకంటే మనకి ఎక్కువ సమయం లేదు, ఇంకా ఐదు రోజులు ఆరు రోజుల్లో మన ఈ పనులన్నీ కూడా అట్లీస్ట్ సివిల్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకున్నాక పెయింటింగ్ వర్క్స్ కానివ్వండి, డ్యూయల్ డెస్క్ కానివ్వండి, అదేవిధంగా మనకి digital class rooms and green boards అన్నీ కూడా సమకూర్చడం జరుగుతుంది. కాబట్టి అతి త్వరలో మీరు క్వాలిటీ పరంగా కూడా క్వాలిటీని దృష్టిలో పెట్టుకొని ప్రతి వర్క్ కంప్లీట్ చేయాల్సిందిగా మీకు కోరుతున్నాం. అదేవిధంగా నేను ముందుగా చెప్పినట్టు ఇవన్నీ చేసేది మనం పిల్లలకి ఎక్కడ నియరెస్ట్, మీకు తెలుసు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కింద అతి దగ్గరలో స్కూళ్ళు నిర్మాణం చేయాలనేది చట్టం చెప్తుంది. అంటే ప్రతి ఒక్కరికి స్కూల్ అందుబాటులో ఉండాలనేది రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కింద చెప్పడం జరుగుతుంది. దాన్ని ఉద్దేశంలో పెట్టుకునే మనము ఈ బడిబాట కార్యక్రమం, ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాలు కూడా ఈ రోజు నుంచి నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడ కూడా సన్ సంఘటితంగా, ఎందుకంటే మహిళా సంఘాలు, ఎందుకంటే ప్రతి ఇంట్లో ఏ పిల్లలు చదువుతున్నారు, ఏ పిల్లలు ప్రైవేట్ స్కూల్కి, ఏ పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి, ఎవరు మానేసిన వాళ్ళు ఉన్నారు, ఏ కారణాల వల్ల ఎవరైనా ఆడపిల్లలు ని డ్రాప్ అవుట్ అయ్యారా, ఇవన్నీ కూడా మీకు తెలిసే అవకాశాలు ఉంటాయి. అందుకోసమే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ సహకారంతో మహిళా సంఘాలకి అండ్ ఆల్సో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలకి ఈ బాధ్యత అనేది ఈ రోజు నుంచి మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దీనిలో భాగంగానే ఈరోజు బడిబాట కార్యక్రమం అక్రాస్ డిస్ట్రిక్ట్ అండ్ మున్సిపాలిటీస్ మనం టేకప్ చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో భాగంగా రోజువారీగా కొన్ని అంశాలని కవర్ చేస్తూ మనం ఈ కార్యక్రమాలు పంతొమ్మిదో తారీఖు వరకు నిర్వహించుకోవడం జరుగుతుంది. పన్నెండో తారీఖు నుంచి స్కూల్స్ అన్నీ కూడా రీ రీఓపెన్ అవుతాయి కాబట్టి అప్పటి వరకు మనము మన ఎడ్యుకేషన్కి సంబంధించిన ఒక విలేజ్ ఎడ్యుకేషన్ రిజిస్టర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. అంటే బడికి వెళ్ళాల్సిన పిల్లలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ స్టేటస్ ఏంటి. See they can go to private school and government school అవన్నీ, కానీ ప్రతి పిల్లవాడు స్కూల్లో చదవాలి అనేది ఉద్దేశం. ఎందుకు గవర్నమెంట్ స్కూల్లో చదవాలి చాలా మంది అనుకోవచ్చు, మేడం ప్రైవేట్ స్కూల్లో బాగా చెప్తారు కదా. కానీ చాలా వరకు మీరు ఇది ఒక అపోహనే మాత్రమే, అది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ అంటే టీచర్స్ పిహెచ్డి చేసిన టీచర్స్, బీఈడ్ ఎంఈడ్ చేసిన టీచర్స్, అంటే వెల్ క్వాలిఫైడ్ టీచర్. మీకు తెలుసు రిక్రూట్మెంట్ ద్వారా ఆ టీచర్స్ రిక్రూట్మెంట్ చేసి మన స్కూల్స్కి కేటాయించడం జరుగుతుంది. సో వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు, అన్ని కావాల్సిన క్వాలిఫికేషన్స్తో వాళ్ళు మన టీచర్స్ గవర్నమెంట్ టీచర్స్గా రావడం జరుగుతుంది. అదేవిధంగా వసతులకి సంబంధించిన అన్ని కూడా మనం సమకూర్చడం జరుగుతుంది. కొన్ని అడ్వాంటేజెస్ ఫర్ ఎగ్జాంపుల్ అన్నీ కూడా మనం ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టెక్స్ట్ బుక్ కానివ్వండి, మన నోట్బుక్స్ కానివ్వండి, పెద్ద పిల్లలకి నోట్బుక్స్ కానివ్వండి, అదేవిధంగా మన మిడ్ డే మీల్కి సంబంధించి ఫ్రీ ఫుడ్, న్యూట్రిషియస్ ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. యూనియం యూనిఫామ్లు ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్లస్, ఎందుకంటే ఈ ఖర్చులు మనం చూసుకుంటే చాలామంది ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత నా దగ్గరకు వస్తారు, మేడం ప్లీజ్ కొంచెం మినహాయింపు ఇప్పించండి, మా పిల్లలు మేము ఫీజులు కట్టలేకపోతున్నాము అనేది. సో అది కూడా ఒక పెద్ద సమస్యనే. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్కి వచ్చే వాళ్ళు సాధారణంగా ఎందుకు మేము రప్పిస్తున్నామంటే ఈ ఖర్చులన్నీ కూడా మీకు మిగిలిపోతే అది పౌష్టిక ఆహారం కోసం కానివ్వండి, ఒక స్టాండర్డ్ ఆఫ్ మంచి స్టాండర్డ్ ఆఫ్ లివింగ్, లేకపోతే మెడికల్ ఫెసిలిటీ కోసం ఇవట్టికి వాడడానికి మీకు అవకాశం వస్తుంది. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్ ఒక బాధ్యత పరంగా ఉంటారు. చిన్న సంఘటన ఏమైనా జరిగినా మొత్తం రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ బేర్ చేయడం జరుగుతుంది. అండ్ కాన్సెప్ట్ బేస్డ్ ఎడ్యుకేషన్ మనం ఇస్తూ ఉంటాం. అంటే ఒక లైఫ్ లాంగ్ ఏదైతే మనం లెర్న్ చేస్తామో, అంటే ఏదైతే పిల్లలు నేర్చుకుంటారో అది ఊరికే ఆ పాటికి కాదు. అంటే ఏదో నేను చాలా ప్రైవేట్ స్కూల్స్లో చూస్తాను, ఏమున్నా ఏం లేకపోయినా పర్సంటేజ్లు ఎక్కువ వేసి పంపిస్తారు. మీకు మీకు అందరికీ తెలియకపోవచ్చు చాలా మందికి, కానీ ఎక్కడ వాళ్ళ పిల్లల్ని మళ్ళీ వచ్చి పేరెంట్స్ అడుగుతారని ఏం పిల్లవాడు రాసినా దాన్ని దిద్దేసి మంచిగా మార్క్స్ వేసి పంపిస్తారు. కానీ గవర్నమెంట్ స్కూల్ అయితే చెప్పరు. ఎందుకు? ఎందుకంటే పిల్లల భవిష్యత్తు ఆ క్లాస్ రూమ్తో ఆగిపోదు. వాళ్ళు లైఫ్ లాంగ్ ఆ కాన్సెప్ట్స్ అనేది గుర్తుపెట్టుకొని లైఫ్ లాంగ్ వాళ్ళు నేర్చుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా నేను చెప్పగలను తప్పనిసరిగా, ఇంక్లూడింగ్ my self, నేను Kendriya Vidyalaya school, that is also government school, అందరం కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలే. ఈరోజు ఎస్ ఇప్పుడు ఎంపీడీఓ గారు కూడా చెప్తున్నారు. సో అందరు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు మీరు టెంపరీ రిజల్ట్స్ చూడకూడదు. ఏంటి ఇదేంటి మా పిల్లలకి నైంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది, నైంటీ సిక్స్ పర్సెంట్ వస్తుంది, కానీ నేను చెప్పగలను that concept base తర్వాత నాణ్యమైన విద్య మాత్రం గవర్నమెంట్ స్కూల్లోనే అందుతుంది. అది మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలను. ఇక్కడ కూడా కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు లైఫ్లో, అంటే వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్ వెళ్ళిపో వెళ్ళిన తర్వాత వాళ్ళు అది తప్పనిసరిగా గ్రహిస్తారు, మీ పేరెంట్స్ కూడా గ్రహిస్తారు. మొన్న రీసెంట్గా వచ్చిన ఐఏఎస్ ఫలితాలు కూడా మీరు చూసుంటారు, యూపీఎస్సీ ఫలితాలు. చాలా పేద కుటుంబాల నుంచి వచ్చి వాళ్ళు వాళ్ళు వివరణ ఇచ్చేటప్పుడు చెప్పారు that they have studied in government schools అనేది. So that is concept learning. మనం టెంపరరీ రిజల్ట్స్ చూడకూడదు, పర్మనెంట్ రిజల్ట్స్, పర్మనెంట్ అవుట్కమ్ అనేది చూడాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ వాళ్ళు దిద్ది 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 తప్పులు ఇది ఇది దిద్దిపిస్తారు. ఇదేంటి సార్ మా వాడికి ఏం రావట్లేదని మీరు అనుకోవచ్చు, కానీ ఆ దిద్దిపించడమే, దిద్దిపిస్తేనే వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అనేది గవర్నమెంట్ స్కూల్ ఉద్దేశం. సో ఊరికే తొంభై నుంచి ఎనభై మార్కులు చాలా హ్యాపీ ఫీల్ అవుతాను నేను, చాలా గ్రహించాను. ఒకరోజు మా మా చుట్టాలో ఒక బాబుకి ఆ పాప మొత్తం హండ్రెడ్ బై హండ్రెడ్ వచ్చాయి, కానీ నేను అడుగుతా ఉంటే ప్రశ్నకి జవాబు రావట్లేదు. సో అక్కడ తెలిసిపోయింది that quality అంటే అన్ని ప్రైవేట్ అలా ఉండవు అని నేను చెప్పట్లేదు, అన్ని సంస్థలు అలా ఉండవు, బట్ మోస్ట్ ఆఫ్ దెమ్ ఏవైతే చిన్న చిత్కా చిన్న చిన్న ఊర్లలో కూడా ప్రైవేట్ స్కూల్స్ పెట్టుకొని ఉన్నారు. So that I can definitely say దానికన్నా మెరుగైన విద్య మన గవర్నమెంట్ స్కూల్లో అందించే బాధ్యత మన పైన ఉంది, అందిస్తున్నాం కూడా. అదేవిధంగా మీ పిల్లవాడు ఇప్పుడే చెప్పారు, ప్రైవేట్ స్కూల్స్లో ఇంకోటి జరుగుతుంది యూజువల్గా ఏంటంటే నైన్ పర్సెంటేజ్ బాగా చూపించడానికి టెన్త్లో కూడా అంతే, అంటే వాళ్ళు కొంచెం వేరే రకమైన ప్రాక్టీసెస్ ఉంటాయి వాళ్ళకి, దాంతో వాళ్ళు పర్సంటేజెస్ ఎక్కువ రావడం జరిగింది. కానీ మన స్కూల్స్లో ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకి, ఎందుకంటే ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, అంటే జీవితంలో వాళ్ళు బాగుపడాలంటే ప్రతి అడుగు కూడా కరెక్ట్ డైరెక్షన్లో ఉండాలి. ఒక తప్పు డైరెక్షన్లో అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే టెన్త్ క్లాస్లో చాలామంది ఏదో కొంచెం సపోర్ట్ చేసి పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్లో వాళ్ళకి పర్సంటేజ్ ఎక్కువ అయ్యేటట్టు చూస్తారు. ఈసారి మేము ఖచ్చితంగా చెప్పడం జరిగింది, వాళ్ళకి ఎంత మార్క్స్ వచ్చినా మనకి సంబంధం లేదు, వాళ్ళు ఎంత నేర్చుకుంటున్నారో అది ముఖ్యం. సో అంత కఠినంగా మేము వెల్ వెళ్ళినా కూడా చాలా వరకు మంచి పర్సంటేజ్ స్టేట్ వారీగా పదకొండో పొజిషన్లో మనం రావడం జరిగింది. So that is all because of the teachers, their hard work and the support of the parents also. Parents నమ్మ నమ్మారు కాబట్టి అంత చక్కని రిజల్ట్స్ మనం తీసుకురాగలిగాం. సో దాంతోపాటు లెవెన్త్ తర్వాత నేను ముందుగా చెప్పినట్టు టెన్త్ తర్వాత ఒక మంచి స్టాండర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంటుంది. ఆ కాన్సెప్ట్ ఏవైతే వీళ్ళు గవర్నమెంట్ స్కూల్లో లెర్న్ చేస్తారో దాంతో మంచి ప్రతి స్టేజ్లో కూడా వాళ్ళు సక్సెస్ అవ్వగలుగుతారు. మార్గాలు మనం ఎప్పుడు చూపించకూడదు, షార్ట్ కట్ నెవర్ వర్క్స్. ఏదో ఒక స్టెప్లో షార్ట్ కట్ పని చేస్తుంది, కానీ గవర్నమెంట్ స్కూల్తో నేర్పిస్తున్నాం సక్సెస్ని, అదేవిధంగా ఫెయిలియర్ని కూడా. ప్రైవేట్ స్కూల్స్లో ఫెయిలియర్ని ఎలా యాక్సెప్ట్ చేయాలో నేర్పించరు. చాలా మంది మీరు చూసుకుంటే పిల్లలు సూసైడ్ చేసుకోవడానికి కారణాలు మనం గమనిస్తే ఎప్పుడు కూడా వాళ్ళకి మంచి మంచి మార్కులు వచ్చాయి, ఎప్పుడైనా వాళ్ళకి తగ్గిపోయిన సందర్భంలో వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఏంటంటే సక్సెసే ఎప్పుడు చూసారు, యాక్సెప్ట్ చేసి దాన్ని మళ్ళీ అధిగమించాలనేది మన గవర్నమెంట్ స్కూల్లో మనం నేర్పిస్తాం. అంటే చాలా వరకు సెన్సిటివిటీ, కమ్యూనికేషన్ కూడా మన పిల్లలు చాలా చక్కగా ప్రతి ఒక్కరితో మాట్లాడగలుగుతారు. అదే మీరు ప్రైవేట్ అంత చక్కగా, తర్వాత లౌక్యం, తర్వాత what you call ఇంకా అన్ని ఖచ్చితంగా చెప్పగలను దట్ ఇది పాసిబుల్ ఓన్లీ గవర్నమెంట్ స్కూల్ పిల్లలతో. అదే ఒక ప్రైవేట్ స్కూల్ వాడికి ఇంటి ఇల్లు తప్ప తర్వాత వాళ్ళ స్కూల్ తప్ప ఏమీ తెలియదు. సో ఓవరాల్గా హోలిస్టిక్ గ్రోత్ కోసం మాత్రం తప్పనిసరిగా మీరు గవర్నమెంట్ స్కూల్లో చేర్పించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నా. దీనికోసం మహిళా సంఘాలు, పంచాయత్ సెక్రటరీ, అదేవిధంగా విలేజ్ ఆర్గనైజేషన్, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులు, అమ్మా నాన్నలు అందరు కూడా ఆ ఉద్దేశం ఉంటేనే అది సాధ్యం అవుతుంది. మనం గుర్తించాల్సింది ఎవరైనా డ్రాప్ అవుట్ ఉన్నారా, ఎవరైనా ఆడపిల్లల్ని చదువు మానేసి ఇంట్లో కూర్చోబెడుతున్నారా, లేకపోతే ఆర్థికంగా ఇబ్బంది ఉందని ఆ బాబుని స్కూల్ నుంచి మానేశారు, ఎవరైతే ఆ స్కూల్లో స్కూల్లో చదివే పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా స్కూల్లో చేర్పించాలి. ట్రాన్సిషన్ ఫేజ్ అంటాం, ప్రైమరీ స్కూల్ నుంచి high school, upper high school వెళ్ళేది ఐదో తరగతి నుంచి ఆరో, అక్కడ ప్రతి ఒక్కళ్ళు చేరుకున్నారా లేదా. అదేవిధంగా అంగన్వాడీ స్కూల్స్లో మనం ఐదో తర ఐదు సంవత్సరాల వరకు ఉంటాం, వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి మన గవర్నమెంట్ స్కూల్ ఫస్ట్ క్లాస్లో చేర్పించడం. ఇవన్నీ బాధ్యతలు మన మహిళా సంఘాలకి, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలకి, అమ్మా నాన్నలకి అందరికీ కూడా ఈ కలెక్టివ్గా డిపార్ట్మెంట్ సహకారం భాగస్వామ్యం అయ్యి ఈ కార్యక్రమాల్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాం. సో మహిళల పైన ఉండే నమ్మకంతోనే మనం ఈ ఇంత పెద్ద బాధ్యతలు కూడా మహిళలకి ఇవ్వడం జరిగింది. క్వాలిటీ కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలో not only infrastructure development but also రానున్న సమయంలో ఎలాగైతే ఎన్రోల్మెంట్లో భాగస్వామ్యం అవుతున్నారు, స్కూల్ మేనేజ్మెంట్లో కానివ్వండి, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్లో కానివ్వండి, ఫుడ్ ఎలా సర్వ్ అవుతుంది, ప్రతి విషయంలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు ముందు ఉండి వాళ్ళకి సహకరించాలి. Village organisation mid day meal ప్రోగ్రా చేస్తూ ఉంటారు, వాళ్ళ క్వాలిటీ ఫుడ్ ఎలా, వాళ్ళకి అన్నీ అందుతున్నాయా లేవా, ప్రతి అంశంలో మీరు ముందు ఉండి నడిపించాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా జిల్లా అధికారులు, అదేవిధంగా మన మండల స్థాయి అధికారులు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమంలో హండ్రెడ్ పర్సెంట్ ఇన్వాల్వ్ అవుతూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా చెప్పినట్టు స్టిచ్చింగ్ ఆఫ్ యూనిఫామ్స్ కూడా మీకు ముందు తెలిసి ఉండాలి దట్ ముందు మనం కొన్ని హైదరాబాద్లో ఉండే ఏజెన్సీస్కి కానివ్వండి, ఇతర ఏజెన్సీస్కి ఆ బాధ్యతలు ఇచ్చేవాళ్ళం. కానీ ఈసారి మహిళా సంఘాలు నిజమైన ఎంపవర్మెంట్ అనేది ఎలా ఊరికి ఎంపవర్మెంట్ గురించి మాట్లాడితే కాదు, కానీ పని కల్పించి వాళ్ళని నిజమైన ఎంపవర్మెంట్ వైపు దిశ చూపించాలని ఉద్దేశంతోనే even stitching of the uniform రానున్న సమయంలో మహిళా సంఘాలకి ఇంకా పెద్ద పెద్ద బాధ్యతలు కూడా ఇవ్వబోతుంది ప్రభుత్వం. సో దాని అందరికీ కూడా మీరు కూడా మీ మీ వైపు నుంచి అప్గ్రేడ్ అవ్వాల్సిన అవసరం ఉంది. మీ స్కిల్ కానివ్వండి, ఎవరు అందరు ప్రతి ఇది కంప్యూటర్లో కానివ్వండి, ఇది కాదు, రానున్న సమయంలో చాలా పెద్ద పెద్ద బాధ్యతలు కూడా మీ పైన రాబోతున్నాయి. కాబట్టి దానికి మీరందరు కూడా అప్గ్రేడ్ కావాల్సిన మీ స్కిల్స్ కానివ్వండి, మీ What you call ఏదైతే నాలెడ్జ్ ఉందో దాన్ని అప్గ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో మహిళా సంఘాలు ఓన్లీ లోన్ల వరకు రిస్ట్రిక్ట్ కాకూడదు. మిగతా అన్ని అంశాల్లో ఓవరాల్గా ఒక ఒక ఊరు బాగుపడిందంటే ఇది మహిళా సంఘాల వాళ్ళు వల్లే అయింది అని ఆ మంచి పేరు మహిళా సంఘాలు తీసుకువస్తారని భావిస్తూ వాళ్ళకి కావాల్సిన స్కిల్ అప్గ్రేడేషన్ కానివ్వండి, ఇతర ఇతర సపోర్ట్ సిస్టమ్ అన్నీ కూడా మా మా వైపు నుంచి అందించడం జరుగుతుంది. సో ఇంత పెద్ద బాధ్యత మీ అందరికీ ఇవ్వడం జరిగింది కాబట్టి తప్పనిసరిగా దానిలో hundred percent two hundred percent మీరందరు సక్సెస్ అవుతారని నమ్ముతూ, అదేవిధంగా మీకు ఎలాంటి సహకారం కావాలన్నా తప్పనిసరిగా ఆ సహకారం మా వైపు నుంచి అందించడం జరుగుతుందని మీకు భరోసా ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
ఈరోజు బడిబాట కార్యక్రమంలో మన పాఠశాలలో నిర్వహించినటువంటి కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి కలెక్టర్ మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మనము ఈ యొక్క బడిబాటకు సంబంధించినటువంటి ఒక ప్రతిజ్ఞ చేద్దాం. అందరూ చేతులు ఇట్లా ముందుకు పెట్టండి, ప్రతిజ్ఞ చేద్దాం. ఇక్కడ నేను చెప్పిన తర్వాత అనే నేను అనేదానికి ముందు ఎవరి పేరు వాళ్ళు అనుకుందాం మనం. ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట ప్రతిజ్ఞ పేరు అనుకోవాలమ్మ. జి రాజమౌళి అనే నేను telangana రాష్ట్ర ప్రభుత్వం telangana జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధనలో భాగంగా బడియేడు పిల్లలందరినీ బడిలో చేర్పించే లక్ష్యమును నెరవేర్చుటకు పిల్లలందరిలో దాగి ఉన్న వైయక్తిక ప్రతిభా పాటవాలను వెలికితీసి స్వేచ్ఛాయుత వాతావరణంలో నాణ్యమైన విద్య ద్వారా అభివృద్ధిపరచి వారి వారి అభిలషణీయమైన రంగాలలో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలనే telangana రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ సంకల్పంలో నేను భాగస్వామిగా పాల్గొని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పించి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాటను విజయవంతం చేస్తా వాచ కర్మణ ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ఎన్ని ఉన్నా
చదువు లేకుంటే ఎన్ని లేకున్నా చదువు లేకుంటే ఎన్ని ఉన్నా చదువు లేకుంటే ఆడమగ ఆడమగ తేడా వద్దు అంటే అందరికీ చదువే ముద్దు.
ఎన్ని ఉన్నా
ఆడమగ తేడా వద్దు. పెద్దలు పనిలో
పెద్దలు పనిలో.
చెప్పాలి మరి మరి.